స్ట్రెంగ్త్ వేసి పాడండి. గాఢ ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. స్థితిని పరిగణించక గతము చూడక, స్థితిని పరిగణించక గతము చూడక, నన్ను కోరుకున్న రీతి ఎంత అద్భుతం. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది. సరే, ఇలా కుడి చేయి పైకి లేపి పాడదాం అందరం. కుడి చేయి ఒక్కటి లేకపోవడం రెండే కష్టమే. అక్కే కుడి చేతి ఎడం చేతి మర్చిపోయాం. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. హల్లెలూయా.
హలో. మరి ఈ సమయంలో ప్రత్యేకమైన సాంగ్ మనం మరొక సాంగ్ విందాం. మరి జోయల్ సుహాస్ కర్మోజీ గారు బ్రదర్ మన మధ్యలో ఉన్నారు. వారు ప్రత్యేకమైన పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తారు. ప్రత్యేకంగా బ్రదర్ని ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా చప్పట్లు కొడుతూ.
హలో, మరి జిల్లా క్రిస్టియన్ మైనార్టీ పిల్లా చరణ గారు మన మధ్యకు వస్తుండగా మనం కూడా చప్పట్లు కొడుతూ ఆహ్వానిద్దాం. అలాగనే టౌన్ ప్రెసిడెంట్ రాము గారు కూడా మన మధ్యకు వస్తున్నారు. చప్పట్లు కొడుతూ ఆహ్వానిద్దామండి. మరి అలాగనే మరి కొమ్ము వెంకటేశ్వరరావు గారు మన మధ్యకు వస్తున్నారు కాబట్టి వైస్ చైర్మన్ గారు వారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అందరికీ గట్టిగా చప్పట్లు కొడదామండి. మరి క్రిస్టియన్ మైనార్టీ సెల్ అధ్యక్షులు పిల్లా చరణ మరి చరణ్ గారు మన మధ్యకు వస్తున్నారు కాబట్టి ప్రసాద్ గారు, మరి కౌన్సిలర్ గారు, అలాగే సురేష్ గారు, మరి కౌన్సిలర్ గారు మన మధ్యలోకి వచ్చారు కాబట్టి వారిని కూడా మరి వేదిక మీద రావాలని ప్రేమతో కోరుతున్నాను. సరే, మంచిది. మన మధ్యకు జోయల సుహాస్ కర్మోజీ గారు బ్రదర్ మరి చక్కని పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తారు. అలాగనే మరి ఈ పాట పాడుతుండగా మరి కానుక సమర్పించుకుందాం. ఈ సభకు మరి భారభరితమైన పరిచర్యకు మీరు కూడా మీ యొక్క హస్తాలు మనందరం కలిసి సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిద్దాం.
ఏమనుకోకండి, ఈయన ఎందుకు లేచాడని. పాట జోయలే పాడతాడు, ఒక చిన్న మాట. కనుక ఈ దినాల్లో డబ్బులు ఉన్నవాళ్ళు, చేయగలిగిన వాళ్ళు దేవుని కొరకు కార్యాలు చేయట్లే. కనుక ఈ దైవజనులు మరి వారి సంఘం, వారి కుటుంబం చాలా త్యాగంతో ఇంత పెద్ద పని పెట్టుకున్నారు. ఇది మామూలుగా అయ్యే పని కాదు. చూడటానికి చాలా ఈజీగా ఉంటుంది. కుర్చీలు వేసి ఉంటే మనం హాయిగా వచ్చి కూర్చుంటాం, ఎత్తుక్కొని మరీ కూర్చుంటాం. కానీ మొదటి నుంచి వాళ్ళ ప్రార్థన, వాళ్ళ ప్రయాస, వాళ్ళ కన్నీళ్ళు, దాంతోపాటుగా ఎంతో ఖర్చు ఉంటుంది దీని వెనక. కనుక దీని అంతటినీ మనం కేవలం అనుభవించడం మాత్రమే కాదు, మన దీవెనకు మన సంతోషానికి కారకులైన వారి శ్రమలో మనం పాలు పంచుకోలేకపోవచ్చు, కానీ కనీసం మనం చేయగలిగిన ఆర్థిక సహకారాన్ని రాత్రి మనస్ఫూర్తిగా ఇద్దాం. ఈ మాట ఆయన చెప్తేనేమో అదిగో డబ్బులు అడిగేస్తున్నాడు ప్రోగ్రాం పెట్టి అంటారు, అందుకని నేను వచ్చాను. కాబట్టి పనికి మాలిన ఆలోచనలు మానేయండి. అందరూ చేయలేరు, చేయగలిగిన వాళ్ళని సహకరిస్తాడు, మళ్ళీ మళ్ళీ చేస్తారు. సంతోషంగా ఒకసారి ఆమెనానండి. అది ఆమె అంటమే కాదు, అంతే సంతోషంగా ఇవ్వండి. దయచేసి ఇవాళ కానుకల్లో పది నోటుని క్యాన్సిల్ చేస్తున్నాం. ఇప్పుడు ఆమెనానండి. లెగలేదు గొంతులు చూసారా, మనకు తేరగా దొరుకుద్ది అది కానుక అనగానే పదే.
మళ్ళీ కానుకలు, మళ్ళీ గుళ్ళోకి వెళ్ళిన అదే పదే అమ్మ పదికో దండం. ఈసారి మోడీ గారికి మనం అందరం రిప్రజెంటేషన్ ఇద్దాం. ఏమైనా నోట్లు క్యాన్సిల్ చేస్తే పది నోట్లు క్యాన్సిల్ చేయమని. ఇవాళ దయచేసి కొంచెం మంచి శ్రేష్టమైన కానుక ఇవ్వండి, వాళ్ళని బలపరుద్దాం మనం. ఇలాంటి దైవజనులు బలపరచడం మనకు ఆశీర్వాదం. Right, thank you.
Praise the Lord, hallelujah. అంతేనా అండి? Nuzvid ప్రజలు ఎంతగా దేవుని మహింపరుద్దాం చూద్దామా అండి? హల్లెలూయా. ఈ సమయంలో ముఖ్యంగా మమ్మల్ని ఆహ్వానించిన దైవజనులకు, వేదికను అలంకరించిన ప్రతి దైవజనులకు, ఏఆర్ స్టీవెన్సన్ అన్నకు, ఎన్నో వందల పాటలు రాసి దేవుని నామానికి ఎంతో మహిమకరంగా పాటలు రాసిన అన్నకు నా నిండు వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క దైవజనులకు, పెద్దలకు నా వందనాలు చెల్లిస్తున్నామండి. ఈ సమయంలో ఒక చిన్న ఉదాహరణ మీతో పంచుకొని ఒక పాట పాడి దేవుని మహింపరచాలని కోరుకుంటా ఉన్నాను. చాలా సంవత్సరాల క్రితం ఒక తండ్రి ఇంకా వాళ్ళ కుమారుడు ఇద్దరు కూడా నడుచుకుంటూ వెళ్తూ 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 కుమారుడు చిన్నబాబు తండ్రిని అడిగాడు, నాన్న ఏంటి నాన్న ప్రతి ఇంటి పైన ఒక స్టార్ పెట్టారు, ఆల్మోస్ట్ అన్నింటి పైన ఏంటి నాన్న స్టార్స్ వెలిగిస్తున్నారేంటి అని చెప్పి నాన్న అడిగితే నాన్న చెప్పాడు, ఓ అదా, అదేంటంటే మన యొక్క దేశంలో యుద్ధం జరుగుతుంది కదా నాన్న, అయితే యుద్ధానికి మన ప్రతి ఇంటి నుండి కూడా ఒక యవనస్తుడైన కుమారుని పంపిస్తూ ఉంటారు కదా. అయితే మన సాంప్రదాయం ఏంటంటే ఎవరిని ఎవరి ఇంటి నుంచి అయితే ఆ యొక్క చిన్నపిల్లలు, ఆ యొక్క యవనస్తులైన ఆ యొక్క అబ్బాయిలు ఆ యొక్క యుద్ధానికి వెళ్తారో ఆ ఇంటి పైన వాళ్ళు ఒక స్టార్ని పెడతారు నాన్న. అది దేనికి సాదృశ్యం అంటే మా ఇంటి నుంచి మా కుర కుమారుడు మనల్ని అందరినీ రక్షించడానికి యుద్ధానికి వెళ్ళాడు అన్నదానికి సాదృశ్యంగా ఈ యొక్క స్టార్ని పెడతారు నాన్న అని చెప్పి నాన్న చెప్తే చిన్న కుమారుడు అన్నాడు, ఓ అవునా నాన్న, అందుకేనా రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకానికి మనల్ని రక్షించడానికి వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుడు అక్కడ ఒక స్టార్ని పెట్టాడు అని చెప్పి బాబు అడిగాడండి. అప్పుడు కుమారుడు అన్నాడు, అవును నాన్న, తండ్రి అయిన దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితం ఎప్పుడైతే భూలోకానికి మనల్ని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభును ఈ యొక్క భూలోకాన్ని పంపించాడు, అప్పుడు అక్కడ ఒక స్టార్ని పెట్టాడు. ఆ స్టార్ని చూసి, ఆ తారని చూసే జ్ఞానులు దేవుని దగ్గరకు వచ్చారు అని చెప్పి ఆ యొక్క తండ్రి చెప్పాడండి. అవునండి, ఆనాడు ఎలాగైతే ఆ తార జ్ఞానులను దేవుని దగ్గర నడిపిందో, ఈనాడు రక్షణ పొందిన మనం ఎప్పుడైతే దేవుని కోసం నిజంగా ప్రకాశిస్తూ ఈ లోక ప్రజలకు ఎప్పుడైతే దేవుని చూపిస్తామో ఆనాడే మన జీవితంలో నిజ క్రిస్మస్ మొదలవుతుందండి. అందుకే సమయంలో మనమంతా జగమంతా తార వలె క్రీస్తును చాటుదాం అని ఎంతో మంచి లిరిక్ ఉన్న ఈ యొక్క పాటను పాడుతూ నిజంగా దేవుని మహింపరుస్తూ ఈ యొక్క పాటకు సాదృశ్యమై మనం జీవిస్తూ ఈ యొక్క పాటను పాడతామండి.
అందరూ కలిసి చప్పట్లు కొడుతూ ఏకీభవిస్తూ పాడదామా? వింతైన తారక వెలసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. వింతైన తారక వెలసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. జ్ఞానులకి తప్పలేదు ఆ తారానుకరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. జ్ఞానులకి తప్పలేదు ఆ తారానుకరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. మనమంతా జగమంతా తారవలే క్రీస్తును చాటుదా. Happy Christmas, Merry Christmas, we wish you happy Christmas. ఆకాశమంతా ఆ దూతలంతా గొంతెత్తి స్తుతి పాడగా, సర్వోన్నతమై.